Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. So యాక్చువల్గా ఈ వీడియో నేనైతే ఎప్పుడో చేయాలి, sorry for the delay. So చాలా మందికి TET కానీ DSC కానీ మెయిన్గా ఉండే డౌట్స్ ఏంటి అంటే ఏ సబ్జెక్ట్స్ అంటే first one is maths, second one is English. అది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఇంగ్లీష్ అనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఇంతకు ముందులాగా మనకి ఇంగ్లీష్ అంత ఈజీగా ఉంది అని నేను చెప్పలేను. ఎందుకంటే సిలబస్లో చూసుకుంటే ఇంగ్లీష్ ఇన్డెప్త్గా వెళ్తున్నాడు, బట్ మనకి దాంట్లో ఏం చదవాలి, ఎక్కడి నుంచి చదవాలి అనేది ఒక $100 క్వశ్చన్ లాగానే చెప్పొచ్చు. ఎందుకంటే నేను చదివినప్పుడు కూడా నేను టెక్స్ట్ బుక్లో అన్నీ చదివినా ఇంకా మళ్ళీ క్వశ్చన్ పేపర్లో ఆన్సర్స్ చేసేటప్పుడు అది ఎక్కడి నుంచి ఇచ్చాడో, అది అసలు ఏ టాపిక్కి సంబంధించిందో కనుక్కోలేనంత డెప్త్గా అయితే నేను ప్రాక్టీస్ చేసినప్పుడు కూడా ఉన్నాయి. సో ముందు దాని గురించి వరీ అవడం ఆపేయండి. సో ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటి అంటే ఈ పాటికే ఆల్మోస్ట్ అందరూ కూడా ఏదో ఒక కంటెంట్ బుక్ లేకపోతే నార్మల్ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవడమే ఏదో ఒకటి జరుగుంటుంది. ఒకవేళ అదే ప్రిపేర్ అయిపోయి ఉండుంటే గనక మళ్ళీ దాన్ని మార్చొద్దు, ఎందుకంటే టైం తక్కువ ఉంది కాబట్టి మీరు మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేసి ఓకే ఇలా చెప్తున్నారు కదా ఇలా చేయాలేమో అని ఏమి పెట్టుకోవద్దు. మీరు ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు, కంప్లీట్ అయిపోతే కనుక దాన్నే కంటిన్యూ చేయండి. బట్ ఇప్పటిదాకా స్టార్ట్ చేయకపోతే మీరు చేయాల్సిన పని ఏంటి అంటే టెక్స్ట్ బుక్స్ ఉంటాయి మనకి. ఇది third class English text book, English work book, ఇది ప్రీవియస్ ఇయర్స్ది. బట్ ఇప్పుడు ఇయర్స్ది కూడా మన కవర్ పేజ్ ఒక్కటే మారింది, అదొకటి గుర్తుపెట్టుకోండి. కవర్ పేజ్ ఒకటే మారింది, లోపల కంటెంట్ అంతా సేమ్ ఉంది. సో ఇది ప్రీవియస్ ఇయర్స్ సంబంధించిన కవర్ పేజ్, సో దాని గురించి మీరు వరీ అవసరం లేదు, కంటెంట్ మాత్రం సేమ్ ఉంది. ఓకే, సో మీరు చేయాల్సింది ఏంటి అంటే ఇట్లా లెసన్ వైజ్ మీకు వెనక అలా ప్రతి లెసన్కి ఇది వర్క్ బుక్, సో ఇది టెక్స్ట్ బుక్లో చూడండి, ప్రతి లెసన్కి కూడా వెనకాల ఇక్కడ చూడండి ఆపోజిట్ వర్డ్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ గ్లాసరీ అని ఉంటుంది, ఇక్కడ మనకి సినోనిమ్స్ దొరుకుతాయి, ఇవి యాంటోనిమ్స్ అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ గ్రామర్ టాపిక్ అనేది ఇస్తాడు. ఓకే, ఇక్కడ గ్రామర్ టాపిక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటి అంటే ప్రాపర్ నౌన్ గురించి, అలాగే కామన్ నౌన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది third class text book, English text బుక్కి సంబంధించి. సో ఇలాగే థర్డ్ టు ఏ క్లాస్ వరకు చదవాలి అని అడగొచ్చు. థర్డ్ టు 10th class వరకు చదవాలి ఇంగ్లీష్కి సంబంధించి. ఎందుకు 10th class వరకు అంటున్నానంటే ఇవన్నీ ఇంటర్లింకింగ్ టాపిక్స్ అనమాట. ఒక టాపిక్ గురించి టెక్స్ట్ బుక్ అంతా ఇవ్వడం ఆల్రెడీ ఐడియా ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. దీంట్లో నుంచి ఇంటర్లింకింగ్ అంటే ఇక్కడ ఇచ్చిన ఇంట్రడక్షన్ మళ్ళీ ఫోర్త్ క్లాస్లో కొంచెం, ఫిఫ్త్ క్లాస్లో కొంచెం, సిక్స్త్ క్లాస్లో కొంచెం అలా ఇస్తాడు. ఇంగ్లీష్ వరకు నోట్స్ రాసుకునేటప్పుడు ఎట్లా రాసుకోవాలి అంటే మీ దగ్గర అన్ని టెక్స్ట్ బుక్స్ ఉంటే గనక మీరు ఆ కంటెంట్, సపోజ్ ఇప్పుడు ఇది నోట్స్ అనుకోండి, దీంట్లో ఒక పేజీలో మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని హెడ్డింగ్ పెట్టుకోండి. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్, ఓకే, నౌన్కి సంబంధించి థర్డ్ క్లాస్లో ఏమి ఇచ్చాడో రాసుకోండి. కానీ గ్యాప్ వదిలేసేయండి, ఒక 4-5 పేజెస్ వదిలేసి నెక్స్ట్ మళ్ళీ ఇంకొక టాపిక్ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కానీ, నెక్స్ట్ మళ్ళీ 4-5 పేజెస్ వదిలేసి Active voice, passive voice, direct indirect speech ఇట్లాంటివి అనమాట. ఓకే, అందులో మనకి సిలబస్లో ఏవైతే ఉన్నాయో అవి. లేదు టెక్స్ట్ బుక్ మాత్రమే ఫాలో అవుతున్నాను అనుకుంటే కనుక టెక్స్ట్ బుక్లో ఉన్న టాపిక్ని క్లాస్ వైజ్ రాసుకోవద్దు, టాపిక్ వైజ్ రాసుకోండి. దానివల్ల ఏంటి అంటే మనం రివిజన్ చేసేటప్పుడు లేకపోతే కంటెంట్ని చదివినప్పుడు మనకి బాగా అర్థమవుతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించి చదివితే సరిపోతుందా, టెక్స్ట్ బుక్లో ఉన్నాయి చదివితే సరిపోతుందా అంటే సరిపోతుంది. కానీ ప్రాక్టీస్కి మాత్రం టెక్స్ట్ బుక్లో ఉన్నాయి మాత్రం చేస్తే సరిపోదు, అవుట్ ఆఫ్ the కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ ముఖ్యమైనది ప్రాక్టీసే. ఒక టాపిక్ చదివేసామా, దాని కంటెంట్ మన బుర్రలోకి వెళ్ళిపోయిందా, అంతవరకు ఓకే. కానీ దానికి సంబంధించి మనకి ఆ టాపిక్ మీద గ్రిప్ రావాలి అంటే ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. మరి ప్రాక్టీస్ ఎక్కడ చేయాలి? అదర్వైజ్ మీరు ఏదైనా ఒక టాపిక్ తీసుకోండి. ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తీసుకున్నారు, దాంట్లో నౌన్స్ ఉంటాయి, 5 టైప్స్ ఆఫ్ నౌన్స్ ఉంటాయి, ప్రొనౌన్స్ ఉంటాయి, అవి 8 11 టైప్స్ ఆఫ్ ప్రొనౌన్స్ ఉంటాయి. వాటిలన్నిటి గురించి మీకు మ్యాటర్ వచ్చింది. కానీ మీకు దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఇందులో కొన్ని ఉంటాయి, ఓకే, అవి ప్రాక్టీస్ చేస్తారు. బట్ ఇంకొంచెం ఎక్కువ గ్రిప్ రావాలి అంటే ఆన్లైన్లో మనకి ఏదో ఒక రూపంలో క్వశ్చన్స్ అనేవి దొరుకుతాయి. So questions on proper nouns, questions on noun forms, question on adjective, questions on adverb, ఇట్లా కొన్ని మనకి క్విజెస్ ఉంటాయి. సో వాటిని కూడా ప్రాక్టీస్ చేసుకోండి మీకు టైం ఉంటే కనుక. అట్లా ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మీకు ఆ టాపిక్ మీద ఎక్కువ గ్రిప్ అనేది వస్తుంది. ఆర్ఎల్స్ బయట ఏ గ్రామర్ బుక్స్ అయినా కూడా తీసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు టెట్కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఇంగ్లీష్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి అంటే రెండే రెండు మార్గాలు. ఒకటి, ప్రీవియస్ పేపర్స్లో ఉన్న క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి. రెండోది, కంటెంట్ గైడ్స్ బయట అనేది అవైలబుల్గా ఉంటాయి. ఏ పబ్లికేషన్ మీకు అవైలబుల్గా ఉంటుందో ఆ పబ్లికేషన్ తీసుకోండి. ఆ రెండే మీకున్న ఇప్పుడు ప్రస్తుత మార్గాలు. ఈ టెక్స్ట్ బుక్స్ ప్రకారం చదవాలి అంటే ఇది చాలా టైం పడుతుంది. టెట్ వరకు ప్రిపేర్ అయ్యే వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. లేదు డిఎస్సి మీ టార్గెట్ అయితే కనుక ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్ ప్రిపేర్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సిన పని ఇప్పటిదాకా డిఎస్సికి స్టార్ట్ చేయకపోతే ఇప్పుడు డిఎస్సికి టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రిపేర్ అవడం స్టార్ట్ చేయండి. దీని గురించి నేను మీకు సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఇంగ్లీష్ ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that దీని గురించి మీకే ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నాయో నాకు అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియో దీనికి సంబంధించి చేయడానికి ఛాన్స్ ఉంటుంది. అట్లాగే నెక్స్ట్ వీడియోస్ నేను ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించి చేద్దాం అనుకుంటున్నాను. దాని మీద మీ ఒపీనియన్ అనేది కూడా కింద నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. క్లాస్ వైజ్ చేస్తాను. సో దానికి మీకు ఎట్లాంటివి కావాలి అని అనుకుంటున్నారో దాని గురించి కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫర్దర్గా ఇంకేమన్నా ఐడియాస్, మీ సజెషన్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో విజయవాడలో కానీ కొన్ని ప్రాంతాల్లో వరదలో చిక్కుకుపోయి ఉన్న చాలామంది వీలైనంత త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే గెట్ వెల్ సూన్. మేము ఇక్కడి నుంచి మీకు ప్రార్థించడం తప్ప అంతకంటే మేము చేయగలిగిన సహాయాలు ఏమన్నా ఉన్నా గవర్నమెంట్కి డొనేషన్ పంపించడము ఇట్లాంటివి చేయగలుగుతున్నాం తప్ప మేము అక్కడ ఫిజికల్గా రాలేకపోవచ్చు. బట్ మా ప్రేయర్స్ అన్నీ కూడా మీతో ఉంటాయి. Thank you so much me valuable టైంని నా కోసం స్పెండ్ చేసినందుకు. Thank you so much.